There was inundation. This is NH, ma'am. This road was not.
Jogulamba Gadwal జిల్లా షేర్ఎల్లి వీధికి చెందిన లక్ష్మి మృతికి సంబంధించి జరిగిన విచారణలో జిల్లా SP Srinivas Rao వివరణ ఇచ్చారు. పురాతన నివేదిక ప్రకారం లక్ష్మి 2వ తారీఖు ఉదయం 11 గంటల ప్రాంతంలో హాల్లో పడి ఉండడంతో ఆమె భర్త మల్లికార్జున గౌడ్ గమనించాడు. వెంటనే అంబులెన్స్ తీసుకుని ఆసుపత్రికి తరలించగా మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. భర్త మల్లికార్జున్ గౌడ్ పోలీసులకు సమాచారం అందించడంతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
ఈ స్పెషల్ టీమ్స్ అన్ని కూడా అన్ని కోణాల్లో దర్యాప్తు చేసిన తర్వాత Ram Reddy అనేటటువంటి వ్యక్తి ఈమె దగ్గర ఉన్నటువంటి మెడలో ఉన్నటువంటి బంగారు తాడును కాజేయాలనేటటువంటి ఉద్దేశంతో ఆమెను మర్డర్ చేసినట్టు తెలిసింది మనకి. వివరాల్లోకి వెళ్తే ఈ Ram Reddy అనేటటువంటి వ్యక్తి ఆన్లైన్లో బెట్టింగ్స్ కి వీటికి అలవాటు పడి లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి ఒక 20-25 ల్యాక్స్ దాకా పోగొట్టుకోవడం జరిగింది. ఈ మృతురాలు ఎవరైతే ఉన్నారో లక్ష్మి, ఈమె వడ్డీ బిజినెస్ చేస్తూ ఉంటుంది. అవసరం ఉన్నటువంటి వాళ్ళకి అమౌంట్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి రోజువారీ అయితే బెట్టింగ్ లో అలవాటు ఉంది. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ లో Gadwal లో కూడా అతని మీద ఒక కేసు నమోదు చేయడం జరిగింది. ఆ కేసు కూడా ఇప్పుడు ట్రయల్లో ఉంది. సో బెట్టింగ్కి అలవాటు పడ్డాడు. బెట్టింగ్కి అలవాటు పడి ఆ అమౌంట్లు సర్దుబాటు కాక ఈమె దగ్గర నుంచి వడ్డీకి డబ్బులు అందకపోవటం వల్ల ఆ డబ్బుల్ని మీట్ అవటం కోసమే ఆమెను చంపి ఆ బంగారం పుస్తల తాడు తీసుకెళ్ళటం జరిగింది.